ఈ 5 విగ్రహాలను ఇంట్లో ఉంచడం వల్ల రాత మారుతుంది, కాలం కలిసి వస్తుంది. సాధారణంగా ప్రజలు ఇంటి అలంకరణను మెరుగుపరచడానికి దేవతలతో పాటు కొన్ని విగ్రహాలను తీసుకువచ్చి వాటిని షోకేస్లో ఉంచుతారు. కానీ కొన్ని విగ్రహాలను ఇంట్లో పెట్టుకోకూడదని అంటారు. అయితే కొన్ని విగ్రహాలను ఇంట్లో ఉంచడం ద్వారా సానుకూల శక్తి ఉంటుంది. తాబేలు విగ్రహాన్ని ఇంట్లో ఉంచడం చాలా శుభప్రదంగా భావిస్తారు. పురాణాల ప్రకారం తాబేలు విష్ణువు యొక్క రూపంగా పరిగణించబడుతుంది. కాబట్టి ప్రజలు దీనిని తమ ఇళ్లలో ఉంచుకోవాలన్నారు. ప్రత్యక్ష తాబేళ్లను పెంచడం సాధ్యం కాదు. కాబట్టి మీరు ఇంట్లో తాబేలు విగ్రహాన్ని ఉంచవచ్చు. ఉత్తర దిశలో తాబేలు విగ్రహాన్ని ఉంచడం వల్ల ఇంట్లో సంపద, ఆనందం పెరుగుతుంది. పురాతన కాలం నుండి ఏనుగులు సంపద, శ్రేయస్సు యొక్క చిహ్నంగా పరిగణించబడుతున్నాయి. ఎందుకంటే అది గజలక్ష్మి మాత వాహనం. మీ ఇంట్లో ఏనుగు విగ్రహం ఉంచితే లక్ష్మీదేవి సంతోషంతో మీ ఇంటికి వస్తుంది. ఏనుగు విగ్రహాన్ని ఉత్తరం లేదా తూర్పు దిక్కుగా ఉంచాలి. పడక గదిలో వెండి ఏనుగు విగ్రహాన్ని ఉంచడం వల్ల రాహువు యొక్క దోషాలు తొలగిపోతాయి. హంసను ప్రేమ, శాంతి, సామరస్యానికి చిహ్నంగా చూస్తారు. మీరు మీ పడక గదిలో ఒక జత హంస బొమ్మలను ఉంచవచ్చు. ఇది మీకు ఆర్థికంగా లాభిస్తుంది. అంతేకాదు, భార్యాభర్తల మధ్య సాన్నిహిత్యం, ప్రేమ పెరుగుతుంది. వాస్తు ప్రకారం చిలుకలను ప్రేమ, ఆనందానికి చిహ్నాలుగా భావిస్తారు. ఇంట్లోని వారికి సానుకూల ఆలోచనలు పెరుగుతాయి. మీ పిల్లల గదిలో చిలుక విగ్రహం లేదా బొమ్మను ఉంచడం వల్ల వారి దృష్టిని చదువుల వైపు ఆకర్షిస్తుంది. ఫెంగ్షీ ప్రకారం చిలుక భూమి, అగ్ని, నీరు, కలప, లోహాన్ని సూచిస్తుంది. ఇంట్లో చిలుక విగ్రహాన్ని ఉంచడం వల్ల సుఖ సంతోషాలు, సంపదలు చేకూరుతాయి. ఈ రోజుల్లో చాలా మంది తమ ఇళ్లలో రంగురంగుల చేపల ట్యాంకులను ఏర్పాటు చేస్తారు. వాస్తు ఫెంగ్షీ ప్రకారం ఇంట్లో ఒక చేప లేదా దాని విగ్రహాన్ని ఉంచడం రెండూ చాలా శుభప్రదంగా పరిగణించబడతాయి. ఇంట్లో చేపలు పెంచలేకపోతే ఇత్తడి లేదా వెండితో చేసిన చేప విగ్రహాలను తీసుకొచ్చి ఉంచుకోవచ్చు. చేప విగ్రహాన్ని ఇంటికి తూర్పు లేదా ఉత్తర దిశలో ఉంచినట్లయితే జీవితంలో అభివృద్ధి ఉంటుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.